నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ సోషల్ స్పాట్ లైట్ విత్ కవిత పుష్ప టు బెనిఫిట్ షోని సంధ్యా సంధ్య సెవెంటీఎంఎం లో ప్రదర్శిస్తున్నప్పుడు ఒక అపశృతి చోటు చేసుకుంది ఒక మహిళ చనిపోయింది తన కొడుకు ఇప్పటికి ఐసియు హాస్పిటల్లో ఉన్నారు నిజంగా ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక రకమైనటువంటి చర్చ కూడా మొదలైంది దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బెనిఫిట్ షోలని రాష్ట్రంలో నిషేధిస్తున్నట్టుగా కూడా అనౌన్స్ చేసింది ఇది నిజంగా ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతోంది ఎవరు రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ త్రిపురనేని చిట్టిగారు చిట్టిగారు నమస్కారం అండి సో ఒక అన్ఫార్చునేట్ థింగ్ జరిగింది ఒక అపశృతి చోటు చేసుకుంది ఫ్యామిలీ అంతా వెళ్ళింది చూడ్డానికి అనుకోకుండా తొక్కిసలాట జరిగింది మహిళ మృతి చెందింది వాళ్ళ అబ్బాయి హాస్పిటల్లో ఇంకా ఐసీలో ఉన్నాడు ఎవరు బాధ్యులు సార్ దీనికి నిజంగా అభిమానులు ననాలా ఎవరు ననాలంటారు దీని బాధ్యతలు అన ప్రథమ బాధ్యతలు థియేటర్ మేనేజ్మెంట్ ఎందుకంటే మేము గతంలో హీరోలు వెళ్ళటం అనేది ప్రతి సినిమాకి ఆనాడు రామారావు గారి రోజు నుంచి ఈ రోజు దాకా అలవాటు రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ ఏదో ఒక థియేటర్ సెలెక్ట్ చేసుకుంటారు హీరో ఆర్టిస్టులు వెళ్తారు ఇది ఆనవాయితీ ఎప్పుడు జరగదు వాళ్ళు జరగడానికి కారణం ఏంటంటే ఎప్పుడు ఏం చేస్తారంటే టికెట్లు కొన్నంత వాళ్ళని ముందు పంపించేస్తారు లోపలికి లోపలికి అందరు జనాలు వెళ్ళిపోతారు వెళ్ళిపోయిన తర్వాత ఆర్టిస్టులు ఎంటర్ అవుతారు లోపలికి జనాలతో అక్కడ ఉండగా రారు వాళ్ళు సైలెంట్గా సైలెంట్గా టికెట్ టైటిల్ టైటిల్స్ స్టార్ట్ అయినాక ఎంటర్ అవుతారు లోపలికి అలా అలా సైలెంట్గా తీసుకొస్తారు ఎందుకంటే అప్పుడు జనాలు అంతా లోపలికి వెళ్ళిపోయి ఉంటారు థియేటర్లో ఉంటారు కనుక ఆ సిస్టము మరి టోటల్గా ఫెయిల్యూరు సద్యాలో మొన్న ఇక మేనేజ్మెంట్ తప్పది ఎందుకంటే టికెట్ కొన్నవాళ్ళందరినీ వెయ్యి రూపాయలు టికెట్ కొన్న వాళ్ళందరూ బయటే ఉన్నారు ఆర్టిస్ట్ వచ్చినాక ఆర్టిస్ట్తో పాటు టికెట్లు కొనని వాళ్ళు ఆయనతో పాటు లోపలికి వెళ్ళిపోయారు టికెట్లు వన్ కూడా బయట ఆగిపోయారు సో చాలా టోటల్ మేనేజ్మెంట్ ఒక ఆర్టిస్ట్ వస్తున్నాడంటే ఆర్టిస్ట్ సడన్గా వచ్చాడు సార్ సడన్గా వచ్చారు సార్ మాకేం తెలీదు అనుకుంటే పర్లేదు త్రీ అవర్స్ బిఫోర్ నుంచి సద్యాకి వస్తున్నాడు అని సోషల్ మీడియాలో కూడా ట్రోల్ అయింది ప్రచారం జరిగింది సో వస్తున్నాడు అన్నప్పుడు లోపల వాళ్ళు పంపించేటారు లేదు పంపించాలి ఉంచాలనుకుంటే పోలీసు పెట్టాలి డబ్బులు కట్టి పోలీసు పెట్టాలని తెచ్చుకోవాలి ఆ డబ్బులు కక్కుతుబడి పోలీసు పెట్టాలని తెప్పించి పది మంది పోలీసులు లేదు సరిపోతారు పది మంది పోలీసులు అంతమంది జనాల మీద ఏం సరిపోతారు ఆ మాత్రం ఆలోచన లేకుండా సర్దుకోవచ్చు అన్నట్టు వాళ్ళు ది కెప్ట్ కోయిట్ మిస్టేక్ టోటల్ లైఫ్ అంది ఫస్ట్ ఫస్ట్ మిస్టేక్ వాళ్ళ మీద ఉన్న రెండో మిస్టేక్ అర్జున్ తాలూకు పర్సనల్ ఎప్పుడు హీరోలకు పర్సనల్ ఉంటారు పర్సనల్ గౌల్స్ అని అని ఉంటారు వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ముందు అక్కడ పరిస్థితి ఏంటి ఎట్లా అని ముందు కనుక్కుంటారు ఆటోమేటిక్గా కనుక్కుని దాని ప్రకారం మన ఇప్పుడు వెళ్టో స్కూల్ అయితే కొద్దిసేపు ఆగితాం ఇవన్నీ ఉంటాయి ఆ ఎంక్వైరీ కూడా జరగల వాళ్ళ సైడ్ కూడా తప్పు ఆ ఎంక్వైరీ చేయాల్సిన స్టాఫ్ ఎప్పుడు ప్రజానికి చేస్తారు మాములుగా రావడానికి షూటింగ్ రావడానికి రావచ్చా బయలుదేరచ్చా అక్కడ పరిస్థితి ఏంటి ఇవన్నీ ఎంక్వైరీ చేసుకునే వస్తారు సో అలాంటి ఎంక్వైరీ ఇక్కడ ఏంటి రావచ్చా పరిస్థితి ఏంటి అని ఎంక్వైరీ చేయకుండా వచ్చేసారు సో ఆ రెండో మిస్టేక్ వాళ్ళ మీద మూడో మిస్టేకు చెబితే బాగోదు కానీ చెబితే మూడో మిస్టేక్ ఆ పేరెంట్స్ది కూడా ఖచ్చితంగా మూడో మిస్టేక్ చెప్తే తప్పు అంటే ఈ ఈ సమయంలో ఆ మాట చెప్పకూడదు కనుక కానీ బట్ నిజాయితీగా మాట్లాడుకుంటే వాళ్ళది కూడా తప్పు అర్ధరాత్రి ఒంటి గంట షోకి ఏంటమ్మా పిల్లాడిని చిన్న పిల్లాడిని వేసుకుని రావటం ఏంటమ్మా నువ్వు నేను చేస్తామా పని మన పిల్లాడు ఎంత మారాన్ చేస్తే మాత్రం నోర్మై అర్ధరాత్రి ఏంటి రేపు చూడొచ్చు అని తిడతా తప్పితే మనం ఆ మారాన్ని చేసేయడం తీసుకొచ్చేస్తామా ఏడేళ్ళ పిల్లాడిని ఎంత తప్పో మాది ఎంత అబాధ్యత అది సో ఈ అన్నీ కలిసిన మిస్టేక్స్ అన్న దీన్ని అల్లు అర్జున్కి అంటకట్టడం కరెక్ట్ కాదు అల్లు అర్జున్ హ్యాస్ గాట్ ఈస్ ఓన్ రైట్ ఒక సిటిజన్కు ఉన్న హక్కు తనకు ఉందో తన సినిమా తన థియేటర్లో చూసుకుంటున్న హక్కు ఉంది కదా హక్కు ప్రకారం వచ్చాడు అదేమి అనైతికమో ఇదో కాదు కదా ఒక ఉన్న హక్కు ప్రకారమే వచ్చాడు అది చేయాల్సిన అరేంజ్మెంట్ చేసుకోవాల్సిన వాళ్ళు తను చేసుకోడు కదా ఒక ఆర్టిస్టు పోలీసులు పెట్టండి అవి తను కాదు కదా చూసుకునేది తను వస్తున్నట్టయితే జనాలు ఎంతమంది వస్తారు ఏంటి ఆర్గనైజర్స్ ఒక ఫంక్షన్ చేసిన ఒక ప్రోగ్రామ్ చేసిన ఒక థియేటర్ దగ్గర కన్సర్న్ ఆర్గనైజర్స్ చూసుకుంటారు కనుక ఆ భరోసాలో ఉంటారు ఎవరైనా సరే సో ఇక్కడ టోటల్ సంధ్యా మేనేజ్మెంటు గతంలో సంధ్యా మేనేజ్మెంట్ గతంలో ఎంతోమంది కొత్త కాదు వాళ్ళకి ఆర్టిస్టులు హీరోలు రావటం వారి నేనే వెళ్ళున్నానమ్మా నేనే కృష్ణకారితోటి ఈనాడు సినిమాకి అదే సంధ్యా థియేటర్ చూసాం బాలకృష్ణతో వెళ్ళాం మోహన్ తోటి వెళ్ళాం అనేక సినిమాల్లో మేము హీరోతో పాటు ఫస్ట్ డే షూ రిలీజ్కి వెళ్ళిన రోజులు ఉన్నాయి అదే సద్య ఇప్పుడు టైం మారింది ఆ ట్రెండ్ కూడా మారింది మీరన్నదేమో అప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్ళు ఉంటారేమో ఇప్పుడు ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు అనే సినిమా రిలీజ్ కంటే ముందు రోజు అర్ధరాత్రి షో ప్రీమియర్ షో అవ్వచ్చు ఫస్ట్ షో అవ్వచ్చు ఇక్కడ విషయం ఏంటంటే డబ్బులు అప్పుడేమో డబ్బులు కాదు డబ్బులు పెట్టి వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కు వచ్చిన వాళ్ళు కాదు మామూలుగా షో వచ్చేవారు అది సీక్రెట్గా ఖచ్చితంగా ఏ రోజు కూడా ఇన్నిసార్లు వెళ్ళినా నేను హీరోతో హీరోతో నాకున్న బంధంతో అంతమంది ఇప్పుడు వెళ్ళినా కూడా ఏ సినిమాకి వెళ్ళినా కూడా టైటిల్ స్టార్ట్ అయినాకే లోపలికి వెళ్ళేవాళ్ళం టైటిల్ స్టార్ట్ అయినాకే ఈవెన్ రాఖీలో నేను యాక్ట్ చేశాను నే నన్ను రమన్నారు నేను కూడా నా స్థాయికి కూడా నేను పెద్ద వేగా జనాలు ఎగబడతారని కాదు కదా వెళ్తే కొంత పది మందికి అలా ఒక వంద మందిలో ఒక పాతిక మంది సార్ సార్ ఫోటో అదే ఎక్కువ మీద పడిపోరు కదా అలాంటి నన్ను కూడా ఏమిటి ఇంట్రక్షన్ కారులోనే ఉండండి కారులోనే ఉండండి మీకు చెప్తాం అప్పుడు లోపలికి రండి అని అలాగే కారులో కూర్చుని జ వాళ్ళ టికెట్లు జనాలతో వెళ్ళిపోయినప్పుడు లోపలికి వెళ్ళాం అయిపోయినా బయటకు వచ్చేటప్పుడు జనాలు కలవడం మీద పడటం ఆ సినిమా చూసి చూ అవన్నీ మామూలు ఉంటాయి అంతే బిఫోర్ మేము అక్కడే నుంచుదాం అనుకోండి థియేటర్స్ గడవ అయ్యేది ఆర్టిస్టులు యూనిట్ అక్కడ ఉంచుంటాయి కదా సో ఇది మేనేజ్మెంట్ ఆఫ్ ది ఫెయిల్యూర్ ఫ్యాక్టర్ ఫెయిల్యూర్ ఆఫ్ మేనేజ్మెంట్ అమ్మ ఒకళ్ళ బాధ మెయిన్ వాళ్ళే వాళ్ళే పోలీసులు పిలిపించుకోవాలి పోలీసులు ఏమంటారు మాకు రెండు గంటల ముందే చెప్పారంటారు మరి పోలీసులు రెండు గంటలలో చెబితే ఎక్కడ సెంటర్ ఆఫ్ సిటీ కదా సెంటర్ ఆఫ్ సిటీలో రాలేదు రెండు గంటల్లో పోలీసులు రాలేదా వాళ్ళు రెండు గంటల ముందే చెప్పారు మాకు మేము అరేంజ్ చేయలేకపోయాం మాకు ముందు ఎక్కడ వాళ్ళు డబ్బులు కట్టేసి చేసి ఉంటే మేము వచ్చేవాళ్ళం పోలీసు కమిషనర్ చెప్తున్నారు అప్పుడు పోలీసులు కూడా కాకుండా పర్సనల్ సెక్యూరిటీ బౌన్సర్లే మళ్ళీ దాన్ని టేక్ ఓవర్ చేసుకున్నారు అనే మాట కూడా అంతే పది మంది పోలీసులు ఉన్నారు పోలీసులు లేకపోయే బౌన్సర్సే మరి బౌన్సర్స్ బాధ్యత ఏంటి వాళ్ళ వాళ్ళ ప్రొటెక్ట్ వాళ్ళు అంతే వాళ్ళ డ్యూటీ అది కదా వాళ్ళు ఫర్ ఇట్ డ్యూటీ ప్రొటెక్ట్ చేసుకుంటాల్లో మీదకి వస్తున్న వాళ్ళు తోసేస్తూ వాళ్ళు వెళ్ళిపోవాలి వాళ్ళు వెళ్తున్నారు ఈ తోపుల్లో పక్కకు తోయటంలో ఈ అమ్మాయి అక్కడ నుంచుకుంది ఈ అమ్మాయి పిల్లడేసుకు దాని మీద ఆ తోపుడు అమ్మాయి ఎవరో పడి మీద పడి వాళ్ళు తొక్కుంటూ వెళ్ళిపోయారు సో ఇది బన్నీకి కూడా తెలియదు పాపం తర్వాత కానీ తెలుసుకుని ముందు తెలియదు ఏం జరిగింది ఎందుకంటే జరగగానే హాస్పిటల్ తీసుకెళ్లారు సో ఏదో తొక్కిస్త ఎవరు హాస్పిటల్ తీసుకెళ్లారనుకున్నారు అన్నారు అంతే చనిపోయిందని తర్వాత విషయం ఫస్ట్ అక్కడ స్పాట్లో జరిగింది అవగానే హాస్పిటల్కి తీసుకెళ్ళారు మామూలుగా తొక్కిసినట్లు ఎవరో ఒకళ్ళు కొంచెం కొంత ముగేవాళ్ళు లేకపోతే ఏదో చిన్న దెబ్బ తగిలిన వాళ్ళు ఉంటారు హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పారు అదే ఇన్ఫర్మేషన్ అప్పుడు ఇమ్యూనిటీ ఇన్ఫర్మేషన్ తర్వాత అయ్యే నాకు కానీ ఆయన బన్నీకి తెలియదు అది సో బన్నీని బ్లేమ్ చేయడం కానీ బన్నీని తప్పు చేయడం కానీ నేను అంగీకరిస్తున్నాను అది ఒక హీరోని తప్పు పట్టడం కాదు హీరో జనాలు వస్తారనేది యాజమాన్యానికి తెలియాలి తెలీదు మధ్య కాలంలో విపరీతంగా ప్రీమియర్ షోలు బెనిఫిట్ షోలు అనేవి పెరిగాయి దానికోసం గవర్నమెంట్ చేయడం వాళ్ళు కూడా ఒక జీవో ఇవ్వడం టికెట్లు రేట్ పెంచుకోవచ్చని ఒక స్పెషల్ షోస్ పెట్టడం మనం ఇంతకుముందు వినట్టుగా పొద్దున నాలుగింటికే షోస్ అనేవి కూడా స్టార్ట్ అవ్వడం ఇవన్నీ చూసిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వము అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అనౌన్స్మెంట్ చేసి అనమాట అంద ఇప్పటికైనా బెటర్ లేట్ దాన్ ఎవరని ఇప్పటికైనా అందగాని తెలంగాణ మేము మొదటి నుంచి ఈ విషయాన్ని వ్యతిరేకంగా అనేక సార్లు కోర్టులో కేసులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా ఈ విషయం మీద ఎందుకంటే బెనిఫిట్ షో అనేది ఒక దందా ఇది అంటే బ్లాక్లో టికెట్ అమ్మితేనేమో జ పట్టుకుని జైల్లో వేస్తారా అదే బ్లాక్లో అమ్ముకోండి మీరు టికెట్లు ఇది ఏంటి బ్లాక్లో అమ్ముకోవడం కాకరండి నూట యాభై రూపాయలు వెయ్యి రూపాయలకి పది పన్నెండు వందలకి అమ్ముకోమని పర్మిషన్ ఇవ్వడంలో అంటే బ్లాక్లో అమ్ముకుంటాను లీగలైజ్ చేస్తున్నారా ఆ బ్లాక్లో అమ్మీన్ వెయ్యి రూపాయలకి అమ్ముకుంటే దాంట్లో ట్యాక్స్ గవర్నమెంట్కి వస్తుందా లేదు ఆ నూట యాభై రూపాయలు టికెట్లో వచ్చే పర్సంటేజే వస్తుంది ట్యాక్స్ ఎంత ఉందో అంతే వస్తుంది కానీ ఈ మిగతా ఇది బ్లాక్ బ్లాక్లో అమ్మి దద్దా చేయటమే ఇది వద్దు దీని ఇది కరెక్ట్ కాదు ఇప్పుడు ఇదే పుష్ప వన్ రిలీజ్ అయింది ఎప్పుడు రిలీజ్ అయింది అప్పుడు ఈ బెనిఫిషియల్ ఇవ్వు క్యాన్సిల్ చేశారు అప్పుడు ఇవ్వలేదు బెనిఫిషల్స్ గవర్నమెంట్ మామూలు రేట్లు రేట్లు పెన్షన్ ఇవ్వలేదు మామూలు రేటు బ్రహ్మాండంగా ఆడింది కదా అక్కడ సినిమా ఈ సినిమా పాండమిక్లో రిలీజ్ అయ్యి మామూలు రేట్లతోటి ఎలాంటి స్పె బెనిఫిషల్ స్పెషల్ షోలు లేకుండా బ్రహ్మాండంగా రెండు హిట్ పెద్ద మంచి కలెక్షన్ చేసుకునే కదా అదే నేను ఇంతకుముందు కూడా వీళ్ళ రిక్వెస్ట్ కూడా మేము పెట్టింది అదే మీరు మీ సినిమా పాత సినిమా ఇంతకుముందు పార్ట్ వన్ బ్రహ్మాండంగా ఆడింది ఏ రేట్లో ఆడింది ఈ రేట్లో కాదు కదా మామూలు రేట్లోనే ప్రమాణం కలెక్ట్ చేసింది కదా మీరు ద మామూలు రేట్లోనే ఆడించండి సరే వన్ వీక్కి వంద కోట్లు సినిమాకి వంద కోట్లు సినిమాకి మాత్రమే ఖర్చు దానికి రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇస్తున్నామని గవర్నమెంట్ అది ఏమి రేట్లు పెంచుకుంటాం థియేటర్లో ఫస్ట్ వీక్ వన్ వీక్ వరకు రెండు వందల రూపాయల టికెట్ రెండు వందల యాభై నూట యాభై రూపాయల టికెట్ రెండు వందలు అలా యాభై రూపాయలు డెబ్బై రూపాయలు పెంచుకుంటున్నారు పర్మిషన్ మొదటి వన్ వీక్ వరకు థియేటర్లోనే స్పెషల్ షోలు వేసి వెయ్యి రూపాయలు అవి క్యాన్సిల్ మళ్ళీ కొత్తగా మొదలెట్టారు అది గతవర ప్రభుత్వం కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా స్పెషల్ షో పర్మిషన్ ఇవ్వాలి దానితోటి ఇవ్వకపోతే తమిళ తెలంగాణను ఇవ్వ ఇప్పుడు స్పెషల్ షోలకి ఇస్తున్నారు ఇది ఇవ్వటం వల్ల ఏంటంటే బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది అంటే ఏమిటి భయపడినవాడే ఒక సినిమాకి భయపడినవాడే తన సినిమా ఎలా ఉంటుంది ప్రజలు ఆదరిస్తారో నమ్మకం కాన్ఫిడెన్సు మంచి సినిమా తీసామన్నవాడు చేయడు ఈ పని భయపడేవాడు మూడు రోజుల తర్వాత మన సినిమా ఏమైపోతుందో నాలుగు రోజుల తర్వాత మన సినిమా పడుకుంటుందేమో తనకు ఈ లోపలే పిండుకోవాలి ఎంత పిండుకోవాలి ఎంత పిండుకోవాలి అని ఆదుర్త పడేవాడు సినిమా తన సినిమా గురించి తను భయపడే భయపడేవాళ్లే ఆ పనులు చేస్తారు కాన్ఫిడెన్స్ ఉన్నవాడు చేయడు అది ఈ దీనివల్ల ఏం జరిగిందంటే ఇండస్ట్రీ ఎంత నష్టపోయిందంటే మా గతంలో ఈ బెనిఫిట్ షోల వల్ల బోగస్ హీరోయిజం ఒక్కొక్కరు ప్రతి ఒడి బెనిఫిషలు చేసుకుని ఇంత అని చెప్పి ఒక బోగస్ స్టామినా వీళ్ళ స్టామినా ఇంత అన్నట్టు బోగస్ స్టామినా ఎస్టాబ్లిష్ చేసుకుని ప్రతి ఒడు కోట్లు కోట్లు అడిగాడు ఇవాడు ఎందుకు వాళ్ళు అడగమండి ఇవాళ ఎందుకు అడగడం ఒరిజినల్ స్టామినా ఏంటో మామూలు రేట్లో రిలీజ్ అయ్యి తెలిసిపోతుంది బెనిఫిషలు లేకపోయేటప్పుడు ఇవాళ ఎందుకు అడగారు మళ్ళీ అది అందాక అవకాశం ఇస్తున్నారు బెనిఫిట్ షోలు పెట్టడం వల్ల బెనిఫిట్ షోలు పెట్టడం వల్ల ఏంటి ఫస్ట్ ఐదు రోజులు ఇంత ఇంత కలెక్షన్ చూపించేస్తారు ఈ లెక్క లెక్కబెట్టి ఇన్ని కోట్లు కలెక్ట్ చేసింది అబ్బో ఈ స్టార్కి ఈ హీరోకి ఎంత స్టామినా ఉందన్నమాట మనం అనుకుని ఎవడో పోతాడు వాడికి పది కోట్లు పదిహేను కోట్లు వాడి వర్త్ రెండు కోట్లకు కూడా ఉండదు వాడి సినిమా ఇరవై కోట్లకు కూడా అమ్మదు కానీ వాడికి పది కోట్లు రికమండేషన్ ఇస్తారు